సేవా కార్యక్రమాల నడుమ బిశెట్టి జగన్ జన్మదిన వేడుకలు, హాజరైన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు. వివిధ సేవా కార్యక్రమాల నడుమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బిశెట్టి జగన్ జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. కొత్తూరు పంచాయతీ శారదానగర్లో గల ఆయన కార్యాలయంలో A S Raja volunteer blood bank ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న రక్తదాన శిబిరంలో జగన్ అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు సుమారు డెబ్బై మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్నారు. ఇదిలా ఉండగా జగన్ను ఆశీర్వదించడానికి మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అదీప్ రాజు అదీప్ రాజులతో పాటు ఎంపీపీ గొర్లి సూరిబాబు, వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, జాజుల రమేష్ తదితరులు హాజరై కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. వీరితో పాటు జగన్ అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ శుభాభినందనలు అందజేశారు.
అసలు మంచి రంగు, మంచి రంగు కదా.
దిలీప్ గారు
మీరు
తీసే, అలా తీసే. వచ్చింది వచ్చినట్టు కొట్టేయడమే నువ్వు.
బాబు.
ఎప్పుడైనా ఒక ఇంటివాడు అయిపోవాలి.
ఇదిగో ఇదిగో, మళ్ళీ అదే చూడు.
ఏరా, ఎక్కడ ఉండిపోయారా?
ఏ ధర్మశ్రీ కోరిక విన్నావా?
అంటే కొన్ని విని విన్నట్టు ఉండిపోదా.
నువ్వు నిన్నట్టు
అంకుల్, యాక్షన్ లేదు.
అరే జగన్, ఒక్క నిమిషం.
లేదు జానయ్య.
రా, రా. రమేష్ రా.
మేము వేయకూడదు.
మీరు రండి అమ్మా, మీరు కానీ నువ్వు కార్నర్కి వెళ్ళి వస్తారు చూడు.
అక్షింతలు.
ఇరా ఏ అల్లుడిని అల్లుడిని ఆశీర్వదించు.
ఇప్పుడు
అలాగే అల్లుడు అంటే ఏం చెప్తారు? ఇంటి వాడు అవ్వాలంటాడు. మామయ్య ఇంటి వాడు అవ్వాలంటాడు. దగ్గర ఉన్నాను.
గురవబేడి ముందురా.
పిలువమ్మా ఎలా?
అయిపోయిందండి, దాని దగ్గర ప్రోటోకాల్ అయిపోయింది.
మాస్టర్ మాస్టర్ గారు అయిపోయింది.
Okay, happy happy birthday.
Please subscribe our channel A P Power News.